జై శ్రీమన్నారాయణ అందరికీ. చింతపండు వేడి నీళ్ళలో వేసానండి, ఉడికిస్తున్నాను. అది ఉడికించి పులుసు తీసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు మనకు చార్లలోకి పప్పు చారైనా వేరే వేరే చార్లు ఏం దేనిలోకైనా కూరల్లోకైనా వేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఉడికించుకొని కొంచెం నీళ్ళు కొంచెం మరిగిపోవాలి. నీళ్ళన్నీ మరిగిపోతే దగ్గరకు వచ్చిన తర్వాత బాగా పిసికి దాంట్లోంచి పులుసు తీయాలి. అది చేస్తాను, ప్రాసెస్ చూపిస్తాను మీకు. తీసి పెట్టుకుందామండి. పులుసు మరగడం స్టార్ట్ అయిందండి. ఇంకోసేపు మరగాలి, కొంచెం నీళ్ళంతా ఆవిరి అవ్వాలి. దగ్గర వరకు వచ్చాక అప్పుడు తీస్తానండి, పేస్ట్ అంతా వచ్చేస్తుంది. నీళ్ళన్నీ కొన్ని కొన్నిగా ఆవిరైపోయాయండి. నీళ్ళు ఆవిరయ్యాయి. ఇంతవరకు నీళ్లుంటే చాలు. కాస్త చల్లార్చుకొని పులుసు తీసుకుంటాను. నీళ్ళలో పెట్టుకున్నానండి, కొంచెం చల్లారాక పులుసు తీస్తాను. చింతపండు చల్లారిపోయింది, తీసి పిసికి పులుసు చేసుకుందాం. ఇలా నెట్లో వేసుకొని కిందికి రసం అంతా తీసుకుంటాను. ఇట్లయితేనే ఈజీ అవుతుంది, లేకపోతే చింతపండు అంతా జారిపోతూ ఉంటుంది, రాదు. ఇట్లా అయితేనే కిందికి వచ్చేస్తుంది పులుసు అంతా. ఒక్కసారి ఇట్లా ఒక సండే రోజు చేసి పెట్టుకున్నామంటే వారం పదిహేను రోజుల వరకు సరిపోతుంది మనకు. చిక్కగా ఉంటుంది కదా, ఓ రెండు స్పూన్లు వేసుకొని వాటర్ పోసుకొని చారు రసం లాంటి వాటిలోకి యూజ్ చేసుకోవచ్చు. చిక్కగా ఉంటే పులిహోర పులుసులాగా కూడా దీన్నే చేసుకోవచ్చు, ఏం కాదు. కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది, మసాలాలు వేసి ఉడికించుకుంటే పులిహోర పులుసు చిక్కగా ఉంటుంది కదా, కొంచెం టైం పడుతుంది, తొందరగా అవ్వదు. కొంతమంది దీన్నే ఉడికించేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటారు. కాకపోతే దీంట్లో నారలు ఉంటాయి కదా, దాంతో ప్రాబ్లం అవుతుంది. మన చారులో కానీ దేంట్లో వేసుకున్న నార వచ్చేస్తుంది నోట్లో.
అయిపోయిందండి. చిక్కగా తీసి బాటిల్లో వేసి పెట్టేసుకున్నాను. ఇది కనీసం పదిహేను ఇరవై రోజుల వరకు ఈజీగా యూజ్ అవుతుంది. చిక్కగా ఉంటుంది కదా, కొంచెం కొంచెమే వాడుకుంటాం. జై శ్రీమన్నారాయణ అందరికీ.